దూటతో రోటి పచ్చడి, పప్పు కూర ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? లేదంటే ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఈజీ అండి, హెల్దీ కూడా. హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Eshwari creations for all అండి. ఈరోజు వచ్చేసి అరటి దూటతో రెండు మంచి రెసిపీస్ అండి. చాలా హెల్దీ రెసిపీస్, చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఈ అరటి దూట అనేది కిడ్నీలో స్టోన్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి. వాళ్ళకే కాదండి, ప్రతి ఒక్కరికి మంచిది. దీంతో ఎన్నో రకాల రెసిపీస్ అయితే చేసుకోవచ్చండి. దాంట్లో భాగంగా నేనైతే ఈరోజు రెండు రెసిపీస్ చూపిస్తున్నానండి. ఈ దూటకి నార ఎక్కువ ఉందండి, అంటే ఇది చాలా మంచిదండి. దానికి ఇలా నార ఎక్కువ ఉన్నప్పుడు దాని ఆ లేయర్ తీసేసి మొత్తం రౌండ్గా ఉండేదాకా అయితే ఇలా చెక్కేసుకోవాలండి. ఇలా చెక్కుకున్న తర్వాత దీన్ని చూడండి, ఇలా చక్రాలుగా కోస్తున్నాను. అలా కోసేటప్పుడు సన్నటి దారంలో వస్తుందండి, దానిని అయితే కంపల్సరీ తీసేసుకోవాలి. తీసేసుకుని ఆ దూట అనేది ఎలా కట్ చేసుకోవాలో వీడియోలో చూపిస్తాను చూడండి. ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే, వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వచ్చి చేరుతుంది. చూసారు కదండి, నారంతా తీసేసుకుని ఇలా రౌండ్గా చక్రాలు కోసుకున్న తర్వాత వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం మజ్జిగ వేసి దాంట్లో నీళ్లు పోసి ఈ దూట అనేది అందులో వేసామనుకోండి, నల్లబడకుండా ఫ్రెష్గా బాగుంటుందండి. లేదంటే దూట అనేది నల్లబడిపోతుంది. ఇవన్నీ కూడా అలాగా మనకు కావాల్సిన క్వాంటిటీ తీసుకొని కట్ చేసేసి ఇలా చిన్న ముక్కలు చేసుకున్నాం. చూసారు కదండి ఎంత తెల్లగా ఉందో. ఇప్పుడు దీనిని మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చూడండి, ఒక కడాయి పెట్టుకొని దాంట్లో నీళ్లు పోసి మరిగించి మనం కడిగేసుకున్న ఈ దూటను అందులో వేసుకోవాలండి. ఇలా వేసుకునేటప్పుడే దీనికి కొంచెము సాల్టు, పసుపు కూడా వేసి ఒక్క 2 నిమిషాలు మాత్రమే ఉడికించుకోవాలండి. ఎక్కువ ఉడికించుకుంటే దూటలో ఉన్న పోషక విలువలు అనేవి పోతాయి. పసుపు ఉప్పు వేసి కలుపుకున్న తర్వాత ఒక పొంగు అయితే రానివ్వాలండి, అంతే, ఎక్కువ అయితే ఉడికించుకోకూడదు. చూడండి, దూట అయితే ఉడికిపోయింది. మరీ మెత్తగా ఉడకలేదు, కొంచెము కచ్చాగానే ఉండాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీనిని వార్చేసుకుందాము.
దీంట్లోకి వచ్చేసి ముందరగా పోపు వేసుకుందాము. దానికి వచ్చేసి కొంచెం నూనె వేసి ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసి ఈ పోపును పక్కన పెట్టేసుకోవాలండి. అదే కడాయిలో ఇప్పుడు పచ్చడి చేసుకోవడానికి పోపు అండి. దీనికి కూడా కొంచెము శనగపప్పు, మినప్పప్పు, రెండే రెండు మెంతులు, జీలకర్ర, వేసిన పలుకులు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయ, చింతపండు, కొంచెం ఇంగువ వేసి ఇవన్నీ వేయించేసుకోవాలండి. ఇవి చల్లారిపోయిన తర్వాత వీటినైతే కచ్చా పచ్చాగా అయితే ఫస్ట్ దంచుకోవాలండి. ఇందులో ఇప్పుడు కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసి ఒకసారి దంచేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ముందరగా వార్చి పెట్టుకున్నాం కదండి దూటని, దానిని నీళ్లు లేకుండా బాగా పిండేసుకోవాలండి. ఇలా పిండుకొని పచ్చడి చేసుకుంటేనే 2 రోజులైనా నిలవ ఉంటుంది, రుచి బాగుంటుందండి. నీళ్ళతో వేసుకోకూడదు కాబట్టి కంపల్సరీ ఈ దూటలో ఉన్న నీటినైతే మనం సపరేట్ చేసేసుకోవాలి. మనం కచ్చా పచ్చాగా దంచుకున్న పోపులోకి ఈ దూటను కూడా వేసేసి ఒక్కసారి అయితే దంచేసుకోవాలండి. ఇలా దంచుకోవడం వలన ఈ పోపు దినుసులు, ఈ దూట అనేది బాగా కలిసిపోతుంది. ఇలా దంచుకున్న ఈ పచ్చడిని వేరే గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. ఇలా తీసుకుని ఈ మిశ్రమంలోకి మనం ముందరగా వేయించుకున్నాం కదండి ఓన్లీ శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఆ పోపునైతే వేసేసి కలిపేసుకున్నాం అనుకోండి, దూట రోటి పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. దీన్ని వేడి వేడి అన్నంలో తిన్నాం అనుకోండి చాలా బాగుంటుంది, చద్దన్నంలో తిన్నా బాగుంటుందండి. దూట రోటి పచ్చడి అనేది ఒక్కసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు రెండో రెసిపీ అండి, దూట పెసరపప్పు. దానికి వచ్చేసి పెసరపప్పు అనేది ఒక పావు గంట కానీ అరగంట కానీ నానేసుకోవాలండి. నానేసుకున్న తర్వాత ఒక కడాయిలో నీళ్లు మరిగించేసుకుని మనం నానేసుకున్న పెసరపప్పును వేసుకున్నాం అనుకోండి, పెసరపప్పు అనేది రెండే రెండు నిమిషాల్లో పలుకుగా ఉడుకుతుందండి. దీన్ని మెత్తగా ఉడికించుకోకూడదు, పలుకుగానే ఉడికించుకోవాలి. పెసరపప్పు అనేది మనం పలుకుగా ఉడికించుకోవాలండి. అంటే 50% ఉడికిన తర్వాత దీంట్లో ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్నాం కదండి, తరిగేసి సిద్ధం చేసుకున్న దూటను వేసేసుకోవాలండి. దూటలో ఉన్న పోషక విలువలు పోకుండా, పెసరపప్పులో ఉన్న ప్రోటీన్స్ పోకుండా ఈ పప్పు కూర అనేది ఇలా చేసుకుంటేనే రుచిగా ఉంటుందండి. దూటలో మనకి అన్ని రకాల ఖనిజ లవణాలు ఎక్కువ అయితే ఉంటాయి. ఈ దూటను అందుకే 50% ఉడికించుకోవాలండి, ఎక్కువ ఉడికించుకోకూడదు. దూట వేసిన వెంటనే దీంట్లో కొంచెం పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలండి. ఈ కూరకైతే పప్పు కూరకి సాల్ట్ అనేది చాలా తక్కువ పడుతుంది కాబట్టి చూసి వేసుకోండి.
ఇలా కలుపుకున్న తర్వాత ఈ దూటను కూడా ఒక పొంగు వచ్చే వరకే ఉడికించుకోవాలండి. ఎక్కువసేపు అయితే ఉడికించుకునే పని లేదు. ఈ మిశ్రమంలో నీళ్ళని ఎగిరిపోయేదాకా ఉడికించుకోవాలండి. అందుకని నీళ్లు కూడా చూసుకొనే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దూట పెసరపప్పు అనేవి పలుకు మీదే ఉన్నాయి. అంటే 80% పెసరపప్పు, 50% మాత్రమే దూట అనేది ఉడికిందండి. ఇలా ఉడికిన మిశ్రమాన్ని వేరే పాత్రలోకి అయితే తీసేసుకుందాం. ఇలా తీసేసుకున్న తర్వాత ఇదే కడాయిలో మనము నూనె వేసుకొని కొంచెం ఆవాలు, మినప్పప్పు, రెండే రెండు శనగపప్పు బదులండి, ఇందులో శనగపప్పు ఎక్కువ వేసుకోకల వేసుకొని కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఇంగువ వేసుకొని వేయించేసుకుంటే సరిపోతుందండి. లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకోవాలండి, ముందరగా వేసుకోకూడదు. ఈ కరివేపాకు స్మెల్తో చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందరగా ఉడికించి సిద్ధం చేసుకున్న దూటని పెసరపప్పుని ఇందులో వేసేసి ఒక్కసారి అయితే కలిపేసుకోవాలండి. పోపు అంతా అంటే వరకు కలుపుకున్న తర్వాత కంపల్సరీగా మూత పెట్టుకోవాలి. కూర ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మీరు ఉప్పు అనేది ఒకసారి చెక్ చేసుకుని చూసుకోండి, సరిపోయిందా లేదా అనేది. పప్పు కూర అయితే రెడీ అయిపోయిందండి. దీనిని అన్నంలో తిన్నామనుకోండి, రుచి అయితే నెక్స్ట్ లెవెలేనండి. నా ఛానల్లో వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. Thank you అండి. Thank you so much for watching.